త్రీ ఇయర్స్ ఏజ్ ఉన్న ఈ బాబుకి త్రీ డేస్ నుంచి కోల్డ్, కాఫ్, ఫాస్ట్ బ్రీతింగ్ ఉందని మన దగ్గరికి తీసుకొచ్చారు. సరే అని ఎగ్జామిన్ చేస్తే ఇలా ప్రక్కటెముకలు లోపలికి లాక్కుంటున్నాడు అనమాట. అంటే డొక్కలు ఎగేస్తున్నాడు అనమాట. ఇక్కడ గొంతు దగ్గర, ఇక్కడ చూడండి, గొంతు దగ్గర పై భాగంలో ఇది కూడా లోపలికి లాక్కుంటున్నాడు అనమాట. అంటే బ్రీతింగ్ తీసుకోవడానికి స్ట్రగుల్ అవుతున్నాడు. సో ఇలాంటి ఫాస్ట్ బ్రీతింగ్, డొక్కలు ఎగేయడము, ప్రక్కటెముకలు లోపలికి లాక్కోవడం, ఇవన్నీ నెమ్ము యొక్క లక్షణాలు, న్యూమోనియా యొక్క లక్షణాలు అనమాట. ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉండే పిల్లలకి ఈ న్యూమోనియా అనేది మోస్ట్లీ లంగ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది అనమాట. More than five years age ఉండే పిల్లలకి వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల న్యూమోనియా అనేది వస్తుంది, సరేనా? సో ఎగ్జామిన్ చేస్తే లంగ్స్ లోపల చిన్నగా మెల్లగా వీజింగ్ సౌండ్, పిల్లి కూతుల్లాగా వినిపిస్తాయి అన్నమాట. సో ఇవన్నీ న్యూమోనియాకి సంబంధించిన లక్షణాలు. ఇలాంటి లక్షణాలతో మీ పిల్లల్ని ఇంట్లోనే పెట్టుకొని గ్యాస్ పెట్టుకుంటా కోల్డ్ కాఫ్ సిరప్ వేసుకుంటా ఉంటే మాత్రం చాలా సీరియస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అండ్ ఆక్సిజన్ లెవెల్స్ కూడా తగ్గిపోతాయి. బ్రెయిన్కి అందాల్సిన ఆక్సిజన్స్ తగ్గిపోయి హైపాక్సిమిక్ షాక్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలాంటి లక్షణాలతో మీ పిల్లలు ఉంటే ఖచ్చితంగా పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవ్వండి. వాళ్ళ ఐసీయూ అడ్మిషన్ అనేది కంపల్సరీ. ఆక్సిజన్ సప్లై అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. నెబులైజేషన్ టైం ప్రకారం ఇవ్వాలి. అప్పుడే ఆ నెమ్ము అనేది క్లియర్ అవుతుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, అందరికీ షేర్ చేయండి.